వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మహాశివరాత్రి మహోత్సవ సందర్భంగా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో అద్భుతమైన దృశ్యాలు కనిపించాయి. పవిత్ర గోదావరి నది తీరంలో భక్తుల సందడితో నిండిపోయింది. ఉదయం నుంచి అనేక మంది భక్తులు సంబరంగా సంగ్రహమై గోదావరి తీరానికి ఉపసంహరించారు. గోదావరి నీటిలో పెద్ద ఎత్తున స్నానాలు చేస్తూ శివుని భక్తి భావంతో మునిగి ఆనందించారు. భక్తులు హరహర మహాదేవ్, ఓం నమ శివాయ అనే జయకారాలతో నదీ తీరం మార్మోగిపోయింది. పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ ఒకే భక్తి ఊపంతో పాల్గొన్నారు. ఈ స్నానోత్సవం చూస్తే లక్షెట్టిపేట పట్టణం మొత్తం ఒకే శివక్షేత్రంగా మారింది. స్నానం అనంతరం భక్తులు సమీప శివాలయాలకు చేరుకొని శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రుద్రాభిషేకాలు, లింగాభిషేకాలు, బిల్వపత్రాలతో పూజలు, దర్శనం కోసం భక్తులు లైన్లో నిలబడి శివుని కృప కోరారు. ఆలయ ప్రాంగణంలో భజనలు, కీర్తనలు ప్రవాహంగా సాగాయి. మహాశివరాత్రి పవిత్రతకు తగినట్టు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక ఆనందంలో మునిగిపోయారు. గోదావరి నది తీరంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా స్థానిక ఎస్ఐ గోపతి సురేష్ గట్టి బందోబస్తు నిర్వహించారు.
మీద ఉన్నది రా జాగ్రత్త మీద.
లక్షెట్టిపేట పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా లక్షెట్టిపేట పోలీస్ వారి తరపున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన లక్షెట్టిపేట మండలంలో ఉన్నటువంటి గోదావరి ఘాట్ వద్ద పోలీసు వారు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో భక్తులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా సేఫ్ అండ్ సెక్యూర్గా గంగా స్నానానికి వచ్చి మళ్ళీ అంతే సేఫ్ అండ్ సెక్యూర్గా ఇంటికి చేరుకోవాల్సిందిగా మా పోలీసు వారి తరపున విజ్ఞప్తి. Thank you.